అందరికీ నమస్తే. వక్ఫ్ బోర్డు చట్ట సవరణలపై ఏర్పాటైన జాయింట్ పార్లమెంటరీ కమిటీ చేపట్టిన ప్రజాభిప్రాయ సేకరణలో దేశవ్యాప్తంగా పెద్ద సంఖ్యలో మెయిల్స్ వచ్చాయి. పలు హిందూ, ముస్లిం సంఘాలు అభిప్రాయ సేకరణ కోసం రకరకాల ప్రయత్నాలు చేశాయి. దీనికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మరి అభిప్రాయాన్ని తెలియజేసిన ప్రజలు సవరణల వైపు నిలబడ్డారా లేక వక్ఫ్ వైపే మొగ్గు చూపారా? ఇప్పుడు సగటు భారతీయుడిలో ఇదే ప్రశ్న మెదులుతోంది. అయితే ప్రజల్లో ఈ బిల్లుపై ఎలాంటి అభిప్రాయం ఉందనే అంశంపై నిర్వహించిన ఓ సర్వే ఆసక్తికరమైన విషయాలను వెల్లడించింది. సచిన్ కపాడియా నేతృత్వంలో నడుస్తోన్న లోకల్ సర్కిల్స్ అనే స్వచ్ఛంద సంస్థ public pulse on Waqf bill పేరుతో దేశవ్యాప్తంగా 47,149 మందిపై సర్వే నిర్వహించింది. మొత్తం 3,389 జిల్లాల నుంచి 34,540 మంది హిందువులు, 7,213 మంది ముస్లింలు, క్రిస్టియన్లు 1,708 మంది, మతాన్ని విశ్వసించని వారు 387 మంది, తాము ఏంటో చెప్పని వారు 800 మంది ఈ సర్వేలో పాల్గొన్నారు. వీళ్లలో 43% మంది టైర్ 1 సిటీస్ నుంచి, మిగతా వారు రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారి నుంచి ప్రజాభిప్రాయ సేకరణ చేసినట్లు సంస్థ వెల్లడించింది. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ సర్వేలో పాల్గొన్న ప్రతి 10 మందిలో 8 నుంచి 9 మంది వక్ఫ్ బిల్లుపై కేంద్రం తీసుకొస్తున్న చట్ట సవరణకు మద్దతు తెలిపారు. ముఖ్యంగా వక్ఫ్ ప్రాపర్టీస్ అంతా ఆయా జిల్లాల కలెక్టర్ల దగ్గర రిజిస్టర్ చేసుకోవాలన్న సవరణకు 96% మంది మద్దతు తెలిపారు. అలాగే వక్ఫ్ ఆస్తిగా ప్రకటించే హక్కు వక్ఫ్ బోర్డుకు ఉందని తెలిపే సెక్షన్ 40 రద్దు చేయటం, ముస్లింలలోని ఇతర వర్గాలకు కూడా బోర్డులో అవకాశం కల్పించడం, మహిళలకు ప్రాతినిధ్యం కల్పించడంతో పారదర్శకంగా బోర్డు పాలన ఉండాలనే వాటికి 91% మంది సపోర్ట్ చేసినట్లు సదరు నివేదిక వెల్లడించింది. ఇందులో 8% మంది చెప్పలేం అని తెలుపగా 1% మంది మాత్రమే ఈ సవరణకు వ్యతిరేకంగా ఓటేశారు. ఇక వక్ఫ్ ఆస్తుల వివాదాలు వక్ఫ్ ట్రిబ్యునల్స్కి కాకుండా సివిల్ కోర్టుల్లో క్లెయిమ్ చేసుకునే విధంగా అవకాశం కల్పించాలని 93% మంది జైకొట్టారు. అయితే ఈ సర్వేలో పాల్గొన్న వారంతా ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొన్నారా లేదా అన్నది తెలియదు. కాకపోతే దేశంలో వక్ఫ్ బోర్డుపై ఎలాంటి అభిప్రాయం వ్యక్తమవుతుందనేది దీనివల్ల బయటపడింది. దేశవ్యాప్తంగా ఉన్న వక్ఫ్ బోర్డుల దగ్గర 9.4 లక్షల ఎకరాల భూమి ఉంది. కేంద్ర రక్షణ, రైల్వే తర్వాత అతి ఎక్కువ భూ యజమానిగా వక్ఫ్ బోర్డు నిలిచింది. ఒకసారి ఆస్తి తమదని వక్ఫ్ ప్రకటిస్తే అది దాని పరమవుతుంది. విచిత్రంగా మన దేశంలోకి ఇస్లాం కూడా ప్రవేశించని సమయంలో ఉన్న నిర్మాణాలను సైతం తమదని ప్రకటించిన ఘన చరిత్ర దీని సొంతం. తిరుచిరాపల్లి గ్రామంలో 1500 సంవత్సరాల క్రితం నిర్మించిన ఓ ఆలయాన్ని తమ ప్రాపర్టీగా వక్ఫ్ క్లెయిమ్ చేసుకుందంటే ఆ బోర్డు పారదర్శకత ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవచ్చు.
ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే వక్ఫ్కు మతానికి సంబంధం లేదు. కేవలం కొందరి ఆధిపత్యంలో వక్ఫ్ బోర్డు నడుస్తుంది. 50 నుండి 100 మంది చేతుల్లోనే దేశంలోని వక్ఫ్ బోర్డులున్నాయి. అమాయక సాధారణ ముస్లింలను రెచ్చగొట్టి కొందరు మత పెద్దలు పబ్బం గడుపుకుంటున్నారు. ఇక ఓటు బ్యాంకు రాజకీయాల కోసం దేశంలోని కొన్ని పార్టీలు సైతం సంతుష్టీకరణ వైపు మొగ్గు చూపుతున్నాయి. అసలు వక్ఫ్ బోర్డు చట్టాన్ని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతమంది ప్రజలను అడిగి తీసుకొచ్చారనే ప్రశ్నలు కూడా వస్తున్నాయి. మరోవైపు ఈ నెల 18, 19, 20వ తేదీల్లో జేపీసీ సమావేశమై దేశంలోని ముస్లింలకు సంబంధించిన సంఘాలు, ఇతర బోర్డుల సభ్యులతో ఆ మతానికి చెందిన ఎక్స్పర్ట్స్తో సమావేశం కానుంది. వారి నుంచి కూడా సలహాలు, సూచనలు తీసుకోనుంది. అతి త్వరలోనే నివేదికను సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలుస్తోంది. అన్నీ కుదిరితే వచ్చే పార్లమెంట్ సమావేశాల్లోనే జేపీసీ నివేదిక వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. మరికొన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Bharatavarsha. నమస్తే, జై హింద్, జై భారత్.